నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం అనేది ఇస్లామిక్ దేశం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇస్లామిక్ దేశంలో కూడా దైవ దూషణలకు పాల్పడుతూ ఉన్నారు, దైవాన్ని తిడుతూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఇటీవల కాలంలో కొంతమంది చేస్తూ ఉన్నవి ఏవైతే ఉన్నాయో నిజంగా బాధ కలిగిస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే ఇస్లామిక్ విలువలను ఉల్లంఘించి దైవానికి వ్యతిరేకంగా పరిగణిస్తూ ఉన్న పేర్లతో కూడిన ఏవైతే సెంట్లు ఉంటాయి కదా, ప్రతిరోజు మనం పర్ఫ్యూమ్లు అయితే కొట్టుకుంటాం కదా, ఆ యొక్క సెంట్లను విక్రయిస్తూ ఉన్నందుకు హవల్లి మరియు జహరా గవర్నరేట్లలో నిర్వహిస్తూ ఉన్న కొన్ని షాపులను వాణిజ్య పరిశ్రమల శాఖ అయితే అత్యవసర బృందాలు వాటిని మూసివేయడం జరిగింది. అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. బాధ్యులైన వారిని అరెస్టు చేసి తదుపరి విచారణ కోసం కమర్షియల్ పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అయితే ఇస్లామిక్ దేశం కాబట్టి ప్రస్తుతం అల్లాకు సంబంధించి ఎటువంటి వ్యతిరేక కార్యకలాపాలు అయితే జరగకూడదు. కానీ అక్కడ షాపు దుకాణంలో మనం చూసుకుంటే సెంటు షాపు ఏదైతే ఉందో ఆ సెంటు షాపులో ఇస్లామిక్ విలువలను ఉల్లంఘించి అలాగే అల్లాకు వ్యతిరేకంగా మనం చూసుకుంటే కొన్ని పేర్లతో అయితే అక్కడ సెంట్లు అయితే అమ్ముతూ ఉన్నారు. ఆ యొక్క పేర్లు ఏంటనేవి పోలీసులు అయితే స్థానిక మీడియాకు వెల్లడించలేదు. కాబట్టి కువైట్లో వ్యాపారం చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చట్టాలకు అనుగుణంగా అయితే వ్యాపారాలు చేయాల్సి ఉంది. ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా సరే ఇలా షాపులను సీజ్ చేసేసి అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.